ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
నవీన్ యాదవ్ కల నెరవేరింది, పోరాటం ఫలించింది. మొదటిసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఎన్నికల బరిలో నిలిచిన ప్రతిసారి ఓటమి పలకరించిన ఆ కుటుంబానికి ఫస్ట్ టైం జూబ్లీహిల్స్ ప్రజలు పట్టం కట్టారు. మొదటిసారి నవీన్ యాదవ్ గెలవటానికి ఎన్నో కారణాలున్నాయి. వాటిలో ప్రధానమైంది ఏంటో తెలుసుకుందాం. నవీన్ గెలుపుకు కారణమైనటువంటి విషయాల గురించి ఈ వీడియోలో చాలా స్పష్టంగా మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. ఈ ఉప ఎన్నిక నాటికి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అందరికీ తెలుసు. అధికారంలో ఉన్న పార్టీ తరఫున గెలిస్తే నియోజకవర్గానికి అభివృద్ధి పనులు మరింత వేగంగా సులభంగా జరుగుతాయన్న అభిప్రాయం ప్రజల్లో చాలా బలంగా ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా ఈ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకుని విస్తృతంగా ప్రచారం నిర్వహించడం ఈ సానుకూలతను పెంచింది. అంతేకాదు, నవీన్ యాదవ్ని గెలిపిస్తే నియోజకవర్గ అభివృద్ధికి ఆయన ఆయన ముందుకు వస్తారు. నియోజకవర్గ అభివృద్ధి ఆయన అధికార పార్టీ ఎమ్మెల్యే కాబట్టి మనకింకా లాభిస్తుందని చెప్పి ప్రజలు నమ్మకం పెట్టుకుని ఆయన్ని గెలిపించారు అనడానికి ఈ గెలుపు చాలా దోహదపడిందని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక గెలుపుకు మరొక కారణం స్థానికత. నవీన్ యాదవ్ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి చెందిన స్థానిక వ్యక్తి కావడంతో ప్రజలు సులభంగా అనుబంధాన్ని పెంచుకున్నారు. గతంలో రెండుసార్లు ఓడిపోయిన నియోజకవర్గంలో సామాజిక సేవ చేయటం, నిత్యం ప్రజల్లో ఉండటం, ఇలాంటి పనుల ద్వారా ప్రజల్లో ఎప్పటికప్పుడు ఆయన ప్రజలకు కనిపిస్తూ, ప్రజలు ఏ సమస్య వచ్చినా ఆయనకి చెప్పుకుంటూ ఒక లోకల్ లీడర్ భావన ప్రతి ఒక్కరికి ఆయన కల్పించగలిగారు. ప్రజల సమస్యలను తెలిసిన వ్యక్తిగా ఆయన గుర్తింపు పొందారు. జూబ్లీహిల్స్ పరిధిలోని బస్తీలు, మురికివాడలు, పేద మధ్యతరగతి కాలనీస్లో నివసించే బీసీ ప్రజల నుంచి బలమైన మద్దతు లభించటం, ఈ వర్గాల ప్రజలు తమలో ఒకరికి రాజకీయ ప్రాధాన్యత లభించిందని భావించి ఆయనకు పెద్ద ఎత్తున ఓటేశారు. గత రెండు ఎన్నికల్లో ఓడిపోయిన నవీన్ యాదవ్ పట్ల కొంతమంది ఓటర్స్లో సానుభూతి కూడా పనిచేసిందని విశ్లేషకులు చెబుతున్నటువంటి మాట. ఇక మైనారిటీ ఓటు బ్యాంకు విజయానికి కారణాల్లో ప్రధానమైందిగా చెప్పాలి. జూబ్లీహిల్స్లో భారీగా ముస్లిం ఓటర్స్ ఉన్నారు. ఒక లక్ష ఇరవై వేల మంది ముస్లిం ఓటర్స్ ఉన్నారు. వాళ్ళంతా కూడా కాంగ్రెస్ వైపు నిలిచారు అనటానికి ఈ విజయం సాక్ష్యంగా నిలిచింది. బహిరంగంగా కాంగ్రెస్కు మజ్లిస్ మజ్లిస్ కూడా మద్దతు పలకటం, మాజీ క్రికెటర్ కాంగ్రెస్ నాయకుడు మహమ్మద్ అజారుద్దీన్కు క్యాబినెట్లో అవకాశం కల్పించడం మైనారిటీ వర్గాల్లో పార్టీ పట్ల ఒక నమ్మకాన్ని పెంచింది అనటంలో డౌట్ లేదు. బహిరంగంగా కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్కు మద్దతు ఇవ్వటం కీలకమైనటువంటి మైనారిటీ ఓట్లను ఏకం చేయటానికి దోహదపడింది. నవీన్ యాదవ్ నామినేషన్ రోజే అసదుద్దీన్ ఓవైసీ నవీన్ని కలిసి సపోర్ట్ చేయటం అనేది ఈ ఉప ఎన్నికకు సంబంధించి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి ఒక టర్నింగ్ పాయింట్గా చెప్తా ఉన్నారు.
ఇక నవీన్ యాదవ్ బీసీ సామాజిక వర్గానికి చెందినవాడు కావటం గెలుపుకు ఇంకొక బలమైనటువంటి కారణం. ఎన్నికల ప్రచారంలో నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తరచుగా ఆయన్ను బీసీ బిడ్డగా ప్రచారం చేశారు. అధికారం కేవలం ఉన్నత వర్గాలకే పరిమితం కావాలా, బీసీ వర్గానికి అవకాశం ఇవ్వరా, బీసీ వ్యక్తి అసెంబ్లీలోకి ఎంటర్ కావటానికి అవకాశం కల్పించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఇది చాలా బాగా పనిచేసినటువంటి విషయం. బీసీ వర్గాల్లో భావోద్వేగాలను, మద్దతును కూడగట్టడానికి ఉపయోగపడింది. ఇంకొక ముఖ్యమైన విషయం, తెలంగాణలో బీసీల గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. బీసీ రిజర్వేషన్స్ గురించి చర్చ జరుగుతుంది. నలభై రెండు శాతం రిజర్వేషన్ను అసెంబ్లీలో ఆమోదించి కేంద్రానికి పంపించి కోర్టులో వ్యతిరేక తీర్పు వచ్చినప్పటికీ కూడా బీసీల పట్ల మాకు సానుకూల భావం ఉంది, బీసీలకు అవకాశం కల్పించాలన్నటువంటి ఆ పట్టుదల కాంగ్రెస్ పార్టీకి ఉంది. అందులో భాగంగానే ఒక బీసీ అభ్యర్థికి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అవకాశం ఇచ్చామని చెప్పి చాలా బాగా ప్రొజెక్ట్ చేసుకోగలిగారు. నియోజకవర్గంలో బీసీ వర్గాల ఓటర్లు యాదవ్, ముదిరాజు వంటి వర్గాలు గణనీయమైనటువంటి సంఖ్యలో ఉన్నాయి. బీసీ అభ్యర్థిగా నవీన్ యాదవ్ ఆ వర్గాల ఓట్లను ఏకం చేయటంలో సఫలీకృతమయ్యారు అనటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక బలమైన ఎన్నికల నిర్వహణ కూడా కాంగ్రెస్ విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికను ప్రభుత్వంపై రెఫరెండంగా అభివర్ణించారు. ఆయనే కాదు, ఆయన ప్రత్యర్థి అయినటువంటి కేటీఆర్ కూడా ప్రతి సందర్భంలో, ప్రతి ప్రసంగంలో ఇది ప్రభుత్వానికి రెఫరెండం, ప్రజల్లో ఈ ప్రభుత్వం పట్ల సానుకూలత లేదు, ప్రజల్లో వ్యతిరేకత ఉంది, ఈ రెండు సంవత్సరాల పాలనకి ఇది రెఫరెండం, ప్రజలు కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకిస్తున్నారు, కావాలంటే చూడండి అని చెప్పి కేటీఆర్ చెప్పారు. సరే చూసుకుందామని చెప్పి రేవంత్ రెడ్డి బరిలోకి దిగి ఆయన కార్నర్ మీటింగ్స్లో, బస్తీల్లో ప్రచారం చేశారు. కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాల్లో ఏమేం చేశారో చెప్పుకుంటూ వచ్చారు. అంతిమ ఫలితం కాంగ్రెస్ పార్టీని నమ్మారు, రేవంత్ రెడ్డిని నమ్మారు, నవీన్ యాదవ్ను నమ్మారు. ముఖ్యంగా మంత్రులు, సీనియర్ నాయకులతో కూడా విస్తృతంగా ప్రచారం నిర్వహించడం, అంతా అక్కడే ఉండి నిత్యం ప్రజల్లోకి దూసుకెళ్లారు. కాంగ్రెస్ పార్టీ బూత్ స్థాయిలో కూడా పటిష్టమైనటువంటి ఎన్నికల నిర్వహణ చేసింది. పోలింగ్ ముందు కూడా మంచి పోల్ మేనేజ్మెంట్ చేశారు. ఎక్కడా కూడా నిర్లక్ష్యం ప్రదర్శించలేదు. తమ ప్రత్యర్థి బీఆర్ఎస్ పార్టీ చాలా తప్పులు చేసింది, ఆ తప్పులు మనం చేయొద్దు, ప్రజల్ని కలుస్తూ ఉండాలి. ముఖ్యంగా పోల్ మేనేజ్మెంట్ ముఖ్యం. మనకు అనుకూలమైనటువంటి ఓట్లను పోలింగ్ బూత్ వరకు తీసుకుని వస్తేనే మనం విజయం సాధిస్తామని చెప్పి ప్రతి మినిట్ మినిట్ పోలింగ్ రోజు కూడా రేవంత్ రెడ్డి గారు సమీక్ష చేశారు. ఇవన్నీ కూడా కలిసి వచ్చినటువంటి విషయాలు. సో రేవంత్ వ్యూహాలు, బీసీ అభ్యర్థి, మైనార్టీ ఓట్లు, కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల సానుకూలత, ఇవన్నీ కలిసి వచ్చి గతంలో ఎప్పుడు లేనట్లుగా ఇరవై ఐదు వేల ఓట్ల మెజారిటీ సాధించడానికి కారణమైంది. ఇంత గొప్ప విజయం రావటానికి కారణమైందని చెప్పి ఇప్పుడు అభిప్రాయం వ్యక్తమవుతోంది.